ఒక ముప్పై సంవత్సరాల క్రితం వెళితే గ్రామీణ ప్రాంతాలలో సమృద్ధి అయినటువంటి పాడి పంట ఉండేది. ముఖ్యంగా పాడి పంటలు ఉండేవి. ఈ పాడి పంటలు ఎప్పుడైతే ఉన్నాయో ఆ సమయంలో ఆ యొక్క భూమిని దున్ని అనేక రకాల పంటలు, అనేక రకాల దినుసులు పండించేటువంటి వాళ్ళు మన రైతు రైతులు. అలాంటి పండించినటువంటి దాంట్లో మనకు వడ్లు పండేది, జొన్నలు పండేది, మొక్కజొన్నలు పండేది, కందులు పండేది, పెసళ్ళు పండేది, నువ్వులు పండేది, అవిసెలు పండేది, ఆడ తర్వాత గోధుమలు పండేది, ఇలా మంచి శనగలు, ఇలా రకరకాల రకరకాలైనటువంటి నవధాన్యాలు పండినవి. ఈ నవధాన్యాలు పండినాయి కాబట్టి వా ఆ రోజుల్లో నవధాన్యాలు పండడం వల్ల ఇంటి యందు వచ్చినటువంటి, ఎక్కడ తిరిగి వచ్చినటువంటి వ్యక్తికి కానీ ఇంటి యందు సమృద్ధమైనటువంటి నవధాన్యాల యొక్క అనుగ్రహం ఉండేది. పండుగలు వస్తున్నాయనుకో, దీపావళికి, దసరాకు, అనేక రకాలైనటువంటి పండుగల సమయంలో ఈ యొక్క దినుసుల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉండేది. సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మలు వేసి అక్కడ నవధాన్యాల యొక్క.